హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ Aaryan farms. ఈ వీడియోలో మనము నల్లిని నివారించే టాప్ 10 బెస్ట్ మందులు తక్కువ నుంచి ఎక్కువ ధరలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అయితే ఫ్రెండ్స్ చూడండి, మనము నల్లిని నివారించాలంటే మనకు తక్కువ కాస్ట్లో మనకు మందులు ఉన్నాయి, అలాగే హై రేట్స్లో కూడా మనకైతే మందులు అయితే ఉన్నాయి. సో మనం స్టార్టింగ్ అయితే తక్కువ కాస్ట్లో మందులు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా చివరి వరకు అయితే చూడండి. ఫస్ట్ అయితే మనకు ఎఫ్ఎంసి కంపెనీల రోగర్ అనమాట. పాత మందు అయినప్పటికీ ఇది మనకు చాలా తక్కువ ధరలో అయితే లభించడం జరుగుతుందన్నమాట. అయితే దీనిలో ఉన్న మనకు మనకి ఏదైతే టెక్నికల్ వచ్చేసి డైమెథాయిడ్ 30% ఈసీ. డోస్ చూసుకున్నట్లయితే 400 ml అయితే ఉంటాయన్నమాట. దీని యొక్క డోస్ వచ్చేసి ఇది 400 నుంచి 500 ml అయితే వరకు అయితే యూజ్ అయితే చేసుకోవచ్చు. 500 ml ధర 400 రూపాయల వరకు అయితే లభించడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్సాథయాజాక్స్ అనమాట. ఎక్సాథయాజాక్స్ అనే కంటెంట్ వచ్చేసి మనకు చాలా రకాల కంపెనీస్ అయితే తయారు చేస్తూ ఉన్నాయి. మనకు ఇండోరర్ కానీ మేడెన్ కానీ అయితే తీసుకోవచ్చు అనమాట. ఎక్సాథయాజాక్స్ 5.45% ఈసీ రూపంలో ఉంటుంది. ఇది 200 ml ఎకరానికి అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది 200 నుంచి 250 ml వాడుకోవచ్చు. 250 ml ధర 500 రూపాయల వరకు అయితే ఉంటుంది అనమాట. హెక్సాథయాజాక్స్ ఇది నల్లిపైన చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఇది కూడా మనకు తక్కువ కాస్ట్లో దొరికే మందేనే చెప్పుకోవచ్చు. ఇక ఎక్కువ కాస్ట్లో దొరికే మందు కనుక మూడవ మందు మనం చూసుకున్నట్లయితే ఇండోఫిల్ కంపెనీలో సీజ్మైట్ అనేది ఉంటుంది. ఇందులో ప్రాపర్గేట్ 42% ఉంటుంది, హెక్సాథయాజాక్స్ 2% వరకు అయితే ఉంటుంది. ఇది 500 ml ఒక ఎకరానికి అయితే యూజ్ చేసుకోవాలి. కాస్ట్ కనుక చూసుకున్నట్లయితే 500 mlది 1100 రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. ఇండోఫిల్ ఎక్స్ ఇది సీజ్మెట్ కొద్దిగా మనకు కాస్ట్ అయితే ఎక్కువ పడుతుంది. అయితే ఓమైట్ చూసుకున్నట్లయితే ఓమైట్ అనేది మనకు తక్కువ కాస్ట్లో వస్తుంది. ఓమైట్లో మనకు కూడా ప్రాపర్గా 57% అయితే ఉంటుంది అనమాట ఈసీ రూపంలో. దీని యొక్క డోస్ చూసుకున్నట్లయితే 200 నుంచి 250 ml అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. అయితే 250 ml ధర 400 నుంచి 500 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక ఐదవ మందు మనం చూసుకున్నట్లయితే బయర్ల ఒబెరాన్ అని అయితే ఉంటుంది. బయర్ ఒబెరాన్లో మనకు కామన్ కంటెంట్ వచ్చేసి మనకు స్పైరోమైసిఫెన్ 22.5% ఈసీ రూపంలో ఉంటుంది. 100 నుంచి 120 ml అయితే వాడుకోవచ్చు. ధర చూసుకున్నట్లయితే 650 నుంచి 700 రూపాయల వరకు అయితే ధర అయితే ఉండడం జరుగుతుంది. ఇంకోటి మనకు సుమిటోమో కంపెనీల మియోత్రిన్ అనే మందు అయితే ఉంటుందన్నమాట. ఇది మనకు 250 ఎంఎల్ యూజ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఎకరానికి. 460 నుంచి 500 రూపాయల వరకు ఈ 250 ఎంఎల్ బాటిల్ అయితే మనకైతే రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మందు కనుక మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ వచ్చేసి మనకు పిఐ కంపెనీల ఫోజ్మైట్ అనేది అయితే ఉంటుంది. ఇందులో మీకు తెలిసిన విషయమే, ఇథియాన్ 50% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఇథియాన్ 50% ఈసీ అనేది 500 ఎంఎల్ పర్ ఎకరానికి అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ 500 ఎంఎల్ బాటిల్ ధర కనుక చూసుకున్నట్లయితే 450 నుంచి 500 రూపాయల వరకు అయితే మీకైతే లభించడం జరుగుతుంది. ఇంకొక మందు కనుక మనం చూసుకున్నట్లయితే పిఐ కంపెనీలోనే కీఫెన్ అనేది అయితే ఉంటుంది. ఈ కీఫెన్ అనే మందులో మనకు టోల్ఫెన్ ఫైరాయిడ్ 15% ఈసీ రూపంలో అయితే ఉంటుంది. ఇది 400 ఎంఎల్ అయితే వాడుకోవచ్చు. ఇది 400 ఎంఎల్ ధర 1300 నుంచి 1400 రూపాయల వరకు అయితే ఉంటుంది కీఫెన్ ధర. సో ఇంకోటి మనం చూసుకున్నట్లయితే మనకు ట్రాక్టర్ బ్రాండ్ల కునోచి అనేది అయితే ఉంటుంది. ఇది కూడా మంచి మందు అనే చెప్పుకోవచ్చు. ఇందులో మనకు సైనోఫైరాఫెన్ 30% ఈసీ అనే మందు అయితే ఉంటుంది. ఇది 100 ఎంఎల్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఈ 100 ఎంఎల్ ధర కనుక మనం చూసుకున్నట్లయితే 1100 నుంచి 1200 రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇక లాస్ట్ది వచ్చేసి అబాసిన్ అన్నమాట. ఈ అబాసిన్ మనకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. నల్లి అన్ని రకాల నల్లుల పైన పనిచేస్తుంది. ఈ అబాసిన్లో మనకు అబామెక్టిన్ అయితే 1.9% అయితే ఉండడం జరుగుతుంది. ఇది 150 ఎంఎల్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఒక ఎకరానికి 150 ఎంఎల్ అబాసిన్ అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీని ధర చూసుకున్నట్లయితే 9 నుంచి 1000 రూపాయలు, 900 నుంచి 1000 రూపాయల వరకు అయితే ఉంటుంది అబాసిను. ఇదైతే మీ ఏరియాని బట్టి అయితే రేట్స్ అయితే మారుతూ ఉంటాయి. మీ షాప్ని బట్టి ఏరియాని బట్టి అయితే రేట్స్ అటు ఇటుగా అవుతూ ఉంటాయి. ఈవెంట్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకునేదంటే నల్లి నివారణకు టాప్ 10 మందులు అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. సో నెక్స్ట్ వీడియోలో నల్లి నివారించాలి ఎలాంటి కాంబినేషన్ చేయాలనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. అంతవరకు సెలవు మరి, నమస్తే. Thank you for watching.